కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల రాబోయే కాలంలో సింగరేణికి బొగ్గు బ్లాక్లు లేక క్రమంగా మూతపడే పరిస్థితి ఏర్పడింది. కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వేలంపాట విధానం తీసుకొచ్చింది. బొగ్గు బ్లాకుల కోసం సింగరేణి సంస్థ కూడా వేలంలో పాల్గొనాలని చెప్తుంది. ఈ చర్యల వల్ల గ్యారంటీగా సింగరేణికి బొగ్గు బావులు వచ్చే పరిస్థితి లేదు. తెలంగాణలో బొగ్గు బ్లాక్లు సింగరేణి సంస్థ స్వయంగా సర్వే చేసి ఇక సాధించినవే. ఇక రాష్ట్రంలో బొగ్గు తవ్వే హక్కు సింగరేణికే ఉండాలి. సింగరేణి సంస్థకు ముప్పు వస్తే ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి కల్పన ప్రమాదంలో పడుతుంది, ఆర్థికంగా నష్టపోతుంది. ఇక సింగరేణి పరిరక్షణ కొరకు రాష్ట్రంలో బొగ్గు బావుల వేలానికి వ్యతిరేకంగా ప్రజలందరూ ఉద్యమించాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు చల్లూరి దేవదాస్, బెల్లంపల్లి ఏరియా కమిటీ తదితరులు పాల్గొన్నారు.
శ్రావణపల్లి బొగ్గు బ్లాకును సింగరేణి సంస్థకే కేటాయించాలని, ఈ ప్రాంతంలో సింగరేణి మనుగడను కాపాడాలని, శ్రావణపల్లి బొగ్గు బ్లాకును వేలాన్ని వ్యతిరేకిస్తూ సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కాంటా చౌరస్తాలో సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది. తెలంగాణ అంటేనే సింగరేణి, సింగరేణి అంటేనే తెలంగాణ. ఈ ప్రాంతం నుంచి గెలిచిన కిషన్ రెడ్డి కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా ఉండి బొగ్గు వేలంలో స్వయంగా పాలు పంచుకోవడం అన్నది సిగ్గుచేటు. ఈ సింగరేణి సంస్థను కాపాడాలి, సింగరేణి సంస్థకే శ్రావణపల్లి బొగ్గు బ్లాకును కేటాయించాలనే ఉద్దేశంతో మేము గత 7-8 రోజుల నుంచి సంతకాల సేకరణ అనేది చేయడం జరుగుతుంది. ఈ సంతకాల సేకరణ చేసి కిషన్ రెడ్డికి అందేంత వరకు కూడా శ్రావణపల్లి బొగ్గు బ్లాకును సింగరేణి సంస్థకే కేటాయించేంత వరకు కూడా సిపిఎం పార్టీ పోరాటం అనేది చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.